నమస్తే, welcome to News One Network. ఒక ప్రధాన అంశాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకోబోతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి, నిన్న రిజల్ట్ కూడా వచ్చేసినాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. చాలా అంటే చాలా ఘోరంగా ఓటమి పాలైపోయింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. ఆ పదకొండులో కూడా వచ్చినటువంటి ఏడెనిమిది స్థానాలు కూడా వన్ థౌజండ్ టూ థౌజండ్ మెజారిటీలే. కేవలం వెయ్యి రెండు వేల మెజారిటీతో బయటపడితే మరి ఎందుకు జగన్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకున్నటువంటి జగన్ పార్టీ కేవలం ఫైవ్ ఐదు సంవత్సరాలు తిరిగే లోపే మరెందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? కూటమి చేతిలో దారుణంగా ఓడిపోయినరు, చాలా అత్యంత దారుణంగా ఓడిపోయినరు. మరి ఎక్కడ లోపం ఉన్నది? జగన్మోహన్ రెడ్డి ఏమో నేను ఎన్నో లక్షల మందికి సంక్షేమాన్ని పంచేసిన, ప్రతి బిడ్డకి నేను చేయూతను అందించిన, ప్రతి బిడ్డకు నేను సంక్షేమాన్ని అందించిన, అభివృద్ధిని అందించిన, మరి నా ఓట్లన్నీ యాడికి పోయినాయి అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉంటే, ఇగో జగన్ కింద ఉన్నటువంటి మంత్రివర్గంలో కొందరు చాలా చాలా పెద్ద పెద్ద తప్పులు చేశారు అనేటటువంటిది మాత్రానికి విశ్లేషణలో తెలుస్తా ఉన్నది. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇగో ఈ ఐదుగురు కూడా జగన్ కొంప ముంచేసిర్రు అనేది ప్రధానంగా కనపడుతున్నది. ముఖ్యమంత్రి నెంబర్ వన్, ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, సంక్షేమం కోసం ఆయన కష్టపడిండు, ఖచ్చితంగా ఆయన పాటుపడిండు. కానీ మరి కింద ఉన్నటువంటి మంత్రులు ఇక ఇష్టం ఏది పడితే అది బూతులు మాట్లాడడం, బూతులు మాట్లాడతాం, ఎంత పడితే అంత మాట్లాడేయటం, ఇష్టానుసారంగా మాట్లాడేసుకుంటూ పోతుంటే అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అబ్జర్వేషన్ చేసిర్రు. ప్రతిపక్ష నాయకులు ఇష్టం వచ్చినట్టు అరే ఒరే ఎంత పడితే అంత మాట్లాడటం మొదలు పెట్టేస్తే మరి ఎట్లయితుంది? ఆడ పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడిని కానీ, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా ఇగో వీళ్ళ ఐదుగురు కూడా భూ కబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు, మాదే రాజ్యం, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయినామని చెప్పి ఇగో వీళ్ళిద్దరు ప్రధానంగా కనపడతా ఉన్నది మనకి. వీళ్ళ ముగ్గురు ప్రధానంగా ఇక్కడ కన మనల్ని చూస్తూ ఉంటే ఇగో ప్రధానంగా నెంబర్ వన్ కొడాలి నాని, కొడాలి నాని, ఇగో ఈమె రోజా, అనిల్ కుమార్ యాదవ్, అనిల్ యాదవ్, ఇక అంబటి రాంబాబు, అంబటి రాంబాబు, ఇక ఈయన వచ్చేసేసి మనకి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్.
ఇగో వీళ్ళు ప్రధానంగా అండిగా ఏమైతే ఇక రోజే అయితే ఎంత పడితే అంతే, ఇక ఏది పడితే అది మాట్లాడేస్తాం, ఎక్కడ పడుతుంది ఎఫెక్టు, ఇగో ఈయనకు పడ్డది ఎఫెక్ట్. ఎఫెక్ట్ మొత్తం వీళ్ళు ఐదుగురు చేయబట్టి ఇగో ప్రధానంగా ఈడ ఎఫెక్ట్ పడింది. అంటే వాళ్ళకి మంత్రివర్గం కేటాయిస్తే వాళ్ళ వాళ్ళ జిల్లాలల్లా ఎన్ని స్థానాలు ఉంటాయండి? వాళ్ళ వాళ్ళ జిల్లాలల్లా ఒక్కొక్క జిల్లాకు వచ్చేసేసి పది స్థానాలు ఉంటే ఇంటూ ఐదు ఉంటే దాదాపుగా యాభై స్థానాలు. మరి యాభై స్థానాలతో పాటు ఇక వీళ్ళ మంత్రివర్గం చేసేటటువంటి ముచ్చట్లు రాష్ట్రం అంతటా కూడా ఇక వీళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళ కింద ఉన్నటువంటి చోటా మోటా లీడర్లు ఇక వీళ్ళంతా పెద్ద తలకాయ నొప్పిగా అయిపోయి లాస్ట్కి కొంప ముంచేసిర్రు. ఇక ఇక ఈయన ఎట్లా మాట్లాడుతారో తెలిసిన విషయమే అంబటి రాంబాబు. ఇక రోజా ఎట్లా మాట్లాడుతుందో తెలిసిన విషయమే. పెద్ద ఓవర్ యాక్టింగ్. ఇక ఎందుకంటే ఓవర్ యాక్టింగ్, ఎందుకు ఓవర్ యాక్టింగ్, దేనికోసం? ఇగో ఈయన కొడాలి నాని, ఈయన నోట్లో గుట్కాలు గిట్కాలు వేసుకుని ఉంటాడు, ఎనీ టైం గుట్కా వేసుకొని పెద్ద రౌడీ అయిపోయినట్టు, ఈయన రౌడీ అయిపోయినట్టు మేము కొట్లాటకు సిద్ధం, పంచాయతీకి సిద్ధం ఇది ఈయన చెప్తాడు. ఇక అనిల్ కుమార్ యాదవ్ కూడా అంతే. అంటే పదవి అధికారం శాశ్వతం కాదు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంతోమంది ఎంతోమంది రాష్ట్రాన్ని దేశాన్ని ఎంతోమంది పరిపాలించారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిర్రు పోయినరు, ఎంతోమంది మంత్రులు వచ్చిర్రు పోయినరు. కానీ ఎంత అహంకారం ఎవరు చూపించలేదనేది ఆంధ్ర ప్రజలు మరి ఒకే మూకుమ్మడిగా ఒకే పార్టీకి అన్ని సీట్లు కేటాయించారంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద ఎత్తున ఇంకా వీళ్ళ మీద ఉన్న గుడివాడ అమర్నాథ్ ఆయన కూడా అంతే. అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము ఏది పడితే అది చేస్తాం. ఇంకా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు కూడా వినపడతా ఉన్నాయి. ఏదో చిన్న టీ షాపో లేకపోతే పాన్ షాపో ఉంటుందట రోడ్డు మీద, టీ షాప్ పాన్ షాప్ ఉంటే సందర్భాలు జరిగినాయి చాలా. టీ షాప్ పాన్ షాప్ ఉంటే అక్కడ ఒక టీడీపీ జెండానో జనసేన జెండా ఉంటే ఎమ్మటే అధికారులు వస్తాడట, పంచాయతీ అయితే పంచాయతీ, లేకపోతే మున్సిపల్ అయితే మున్సిపల్ వస్తాడంట, వాడిని ఇబ్బందులు పెట్టేసి వాడికి ఏదో ఒక మన్నాడు నుంచి తీసేయాలట. ఇగో ఇట్లా ఇలాంటి చేష్టలు చేస్తే గెలుస్తారండి? ఇవాళ ఏమైపోయింది, తల దించుకొని మామూలుగా వస్తూ ఉందా? సోషల్ మీడియా ట్రోల్స్ ఏ రకంగా వస్తూ ఉన్నాయి, వీళ్ళు మాట్లాడి అన్ని బయటకు వస్తూ ఉన్నాయి, వీళ్ళు మాట్లాడి బయటకు వస్తూ ఉన్నాయి. మరి ప్రధానంగా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవాళ అధికారం పోయింది అని అంటే మాత్రానికి ప్రధానంగా వీళ్ళ ఐదుగురితో పాటు ఇక వైఎస్ఆర్సీపీలో కొంతమంది లీడర్స్ ఉన్నారు, పట్టించుకోలే, కార్యకర్తలను పట్టించుకోలేదు, గ్రామ స్థాయిలో ప్రజల దగ్గరికి పోలేదు, చేసిన మంచి పనులు కూడా చెప్పేటటువంటి బాధ్యత వీళ్ళు తీసుకోలేదు. ఎన్నో లక్షల కోట్లు మరి రాష్ట్రం కోసం జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడితే ఇక వీళ్ళు ఏం చేసిర్రండి? మరి ఇందుకేనా ఉన్నది? ఇవాళ అయిపోయిందిగా, ఏం మాట్లాడుతారో మాట్లాడండి ఇవాళ ఒకసారి. మీ వల్ల ఎఫెక్టు ఇగో ఈయనకు పడ్డది, జగన్కి ఎఫెక్ట్ పడ్డది. అందుకే అధికారం శాశ్వతం కాదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారం శాశ్వతం కాదు. ప్రజలు అన్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. మనం ప్రజల్ని గౌరవిస్తూ ఉన్నామా, పరిపాలన ఎలా అందిస్తూ ఉన్నాం, ఇక మనం ఇష్టం వచ్చినట్టు అహంకారం దుహంకారం కళ్ళు నెత్తికెక్కినాయి అని చెప్పేసేసి పై పైకే చూసుకుంటూ పోతే మొత్తం వాటన్నిటిని కూడా కిందకు దింపిర్రు. ఇవాళ పాతాళానికి దింపినటువంటి సందర్భం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఐదు సంవత్సరాలకే ప్రభుత్వం దిగిపోయింది. కనీసం రెండు టర్మ్లైనా ఉంటుంది అనుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇగో వీళ్ళంటి వాళ్ళు వీళ్ళంటి వాళ్ళ వల్ల ఇలా పరాజయం పాలయ్యి పదకొండు స్థానాల కంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మరి పార్టీ అంతమైపోయినటువంటి పరిస్థితి చూసుకుంటే ఇక వీళ్ళ ప్రత్యర్థి ఎవరైతే వీళ్ళంతా కూడా ట్రోల్స్ చేసిర్రో అదే పవన్ కళ్యాణ్, అదే చంద్రబాబు నాయుడు, తర్వాత అదే లోకేష్, వీళ్ళంతా కూడా అక్కడ హైలైట్గా నిలిచిర్రు హైలైట్గా నిలిచిర్రు. దేశం యావత్తు కూడా వాస్తవంగా చెప్పాలంటే ఇలా చంద్రబాబు నాయుడు సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి పార్టీలు. ఇంకో ఆ స్థానానికి తీసుకొచ్చారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, దిమ్మ తిరిగిపోతూ ఉంటుంది. దిమ్మ తిరిగి మామూలు దిమ్మ అసలు మామూలు కాదు అది. ఇక ఇక ఇప్పుడు చెప్పుండు మాటలు ఏం మాట్లాడతారు. అందుకే అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం, ఏం మాట్లాడుతూ ఉన్నాం అనేది ప్రతి ఒక్కటి కూడా ఆన్ the record ఉంటుంది. ప్రతి ఒక్కటి రికార్డు ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ కావచ్చు కాక ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా తూచా తప్పకుండా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా మరి రాష్ట్రాన్ని పరిపాలించడం కానీ మాట్లాడే మాటలు కానీ అదుపులో పెట్టుకునేటటువంటి సందర్భాలు ఉంటేనే మరి మనం ఇంకోసారి ప్రజలు మనకెళ్ళి తీర్పిస్తారు, మనల్ని ఆదరిస్తారు. కాబట్టి ఇగో ఇవన్నీ కూడా ఇలా వీళ్ళు ఓటమి పాలైన వాళ్ళు కావచ్చు కాక లేకపోతే ఇలా గెలిచినటువంటి పార్టీలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.